రైతు మిత్రులకు నమస్కారం. ఇక్కడ అంటే ఇప్పుడు బూడిద గుమ్మడి అంటే దాదాపు కేజీ అర కేజీ వచ్చే రకాలే కనపడతాయండి. ఇగో ఇప్పుడు మా దగ్గర పాతకాలము బూడిద గుమ్మడి ఉంది. మాకు రెండేళ్ల క్రితం ఒక మిత్రుడు ఇచ్చిండు. దాదాపు పద్దెనిమిది కేజీలు ఒక కాయ వచ్చింది. దాదాపు ఇది యూపీ ఆ ప్రాంతంలో ఈ పేటా స్వీట్ చేయడానికి పేటా స్వీట్ చేయడానికి వాడతారు. సో ఆ విత్తనము తెచ్చినాము. ఇప్పుడు ఇక్కడ ఇది మాకు నర్సరీకి ఉపయోగపడే మట్టికి సంబంధించిన కుప్ప దగ్గర తీసుకొచ్చేసి ఓ రెండు మొక్కలు వేసేస్తే ఇక్కడ బోల్డ్ అన్ని కాయలు వచ్చినాయి. కాయ సైజు ఈసారి కొంచెం తగ్గింది కానీ కాయల సంఖ్య పెరిగింది. ఇది బూడిద గుమ్మడికి సంబంధించిన ఆరోగ్య ప్రశస్తి గురించి మీకు తెలుసు. అంటే ఇక్కడ మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ కేవలము అంటే ప్రతిసారి మనం మార్కెట్కి వెళ్ళి విత్తనాలు కొనుక్కోవడం కంటే మనకు నచ్చిన విత్తనము, మనకు నచ్చిన తరహా కాయ ఏదైతే ఉందనుకుంటే దాన్ని మనం విత్తనం తయారు చేసుకోవచ్చు. అవసరం వస్తే మన తోటి రైతులకు ఆ విత్తనాన్ని ఇవ్వచ్చు. ఇదేమో పాతకాలము సోరకాయ అండి, ఆకుపచ్చగా వచ్చేది. ఇది కూడా విత్తనం కోసమే వదిలిపెట్టినాము. దాదాపు అంటే మళ్ళీ మనం విత్తనాన్ని మళ్ళీ కొనుక్కునే అవసరం లేదు. దాదాపు ఇది మొత్తంగా కూడా ఒక్క సోరపాదికే కొన్ని వందల కాయలు వచ్చినాయి. అంటే ఇప్పుడు మనం హైబ్రిడ్ భ్రమల్లో పడి వాటి వెనక పరిగెడుతున్నాం కానీ నాణ్యమైన మొక్క నుంచి మనం సేకరించుకున్న విత్తనాన్ని మనం ఎన్ని తరాల వరకైనా కాపాడుకోవచ్చు. అలాగే ఇగో ఇక్కడ నేతి బీర, ఇది కూడా చాలా పెద్ద సైజులో వచ్చే నేతి బీర. అది చూస్తే పొట్లకాయలాగా కనబడుతుంది. అది కూడా విత్తనము చేసుకుంటున్నాము. అదే కాకుండా ఈసారి ameyakrishi Vikasa kendramలో దాదాపు ఒక వంద రకాల వంకాయ విత్తనాలను కూడా తయారు చేస్తున్నాము.
అంటే నీటి పురుగు ముట్టుకోవాలి.
ఈ వానకాలము ఇబ్బంది పెట్టింది, ఊటలు పట్టేసి పొలాలన్నీ జాలు పట్టడంతో నాటడము ఆలస్యమైంది. కానీ ఈ పాటికి వంకాయలలో రకరకాలు వచ్చేటి దాదాపు ఒక వంద రకాల వంకాయను అంటే విత్తనాన్ని ఈ సంవత్సరం ఉత్పత్తి చేయబోతున్నాం.